ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ అభ్యర్థి గెలుపు, సిపి రాధాకృష్ణన్కు నాలుగు వందల యాభై రెండు ఓట్లు. ఇంటిగ్రేటెడ్ పాఠశాలలకు ఆర్థిక సాయం అందించండి, కేంద్ర మంత్రి నిర్మలను కోరిన cmrevanth reddy. Group వన్పై హైకోర్టు కీలక తీర్పు, రివ్యూకు వెళ్లే యోచనలో టీజీపీఎస్సీ. గ్రూప్ వన్ మళ్లీ నిర్వహించాలన్న కేటీఆర్ కోర్టు తీర్పుపై అప్పీలుకు వెళ్లొద్దని సలహా. గ్రూప్ వన్ పోస్టులను రేవంత్ అమ్ముకున్నారు, ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి సంచలన ఆరోపణలు. కాళేశ్వరంపై గోబెల్స్ ప్రచారం చేస్తున్నారు, రేవంత్పై మాజీ మంత్రి హరీష్ రావు ఫైర్. ఫార్ములా ఈరేసు కేసుల కీలక పరిణామం, ప్రభుత్వానికి నివేదిక అందించిన ఏసీబీ. ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా హామీలను నెరవేరుస్తున్న మంత్రి పొంగులేటి కీలక వ్యాఖ్యలు. పార్టీ మారమని ధైర్యంగా చెప్పుకునే పరిస్థితి లేదు, పార్టీ మారిన ఎమ్మెల్యేలపై కేటీఆర్ ఆగ్రహం. యూరియా కొరతపై అన్నదాత పోరు, ఏపీ వ్యాప్తంగా వైసీపీ నిరసనలు. ఏసీబీ వలలో అవినీతి తిమింగలం, లక్షలు నాలుగు లక్షలు తీసుకుంటూ పట్టుబడ్డ ఆఫీసర్. వికారాబాద్ రైతులకు యూరియా కష్టాలు, రోడ్డుపై బైఠాయించి అన్నదాతల ఆందోళన. మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శిగా తిప్పిరి తిరుపతి, తెలుగు రాష్ట్రాల్లో భద్రతా బలగాలు అప్రమత్తం. ఏపీ అభివృద్ధి పరుగులు పెడుతోంది, chandrababu పై బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ప్రశంసలు. రాజకీయ లబ్ధి కోసమే కాళేశ్వరంపై సీబీఐ విచారణ డ్రామా, కాంగ్రెస్పై ఎమ్మెల్యే పాయల్ శంకర్ మండిపాటు. దసరా ఉత్సవాలకు chandrababu కు ఆహ్వానం, ఏపీ సీఎంను కలిసిన దుర్గ గుడి పంతులు.
నటి శిల్పాశెట్టి భర్త రాజ్ కుంద్రాకు ఈఓడబ్ల్యూ సమన్లు, అరవై కోట్ల మేర మోసం చేస్తారంటూ వ్యాపారి ఫిర్యాదు. హిమాచల్ ప్రదేశ్కు కేంద్రం వరద సాయం, పదిహేను వందల కోట్ల తక్షణ సాయం అందించిన మోడీ సర్కార్. భారత్పై పాకిస్తాన్ దుష్ప్రచారం, ప్రధాని మోడీ ఆర్మీ చీఫ్ మధ్య వైరం అంటూ ఫేక్ news. భారత్కు డాలర్ ప్రమాదం, పెరుగుతున్న బంగారం ధరలు. రాణించిన IT షేర్లు, లాభాలు ముగిసిన స్టాక్ మార్కెట్లు.